ఫ్రెండ్స్, పోలీసులకు అవమానం, తీవ్ర కోపంలో డీజీపీ. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అసలు పోలీసులకు అవమానం ఏ విధంగా జరిగింది, ఎందుకు డీజీపీ గారు అంత కోపంలో ఉన్నారనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకోగలుగుతాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అవినీతి జరిగితే అడ్డుకోవాల్సిన పోలీసులే అక్రమాలకు పాల్పడుతున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డదారుల్లో సంపాదిస్తున్నారు. సీజ్ చేసిన వాహనాలను అమ్ముకుంటూ అడ్డంగా బుక్కారు ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్. ఈ ఘటన నల్గొండ జిల్లా తిప్పర్తి పోలీస్ స్టేషన్లో జరిగింది. అయితే జిల్లాలో తనిఖీల్లో సీజ్ చేసిన వాహనాలు పోలీసులు స్టేషన్కు తరలించారు. అయితే వీటిని తక్కువ ధరకు అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారు. ఇద్దరు పోలీస్ కానిస్టేబుళ్లు ఎండి వసీం, అదేవిధంగా ఉపేందర్ వాటాల్లో పంపకాల్లో ఇద్దరి మధ్య ఐదు వందల రూపాయల కోసం తేలకపోవడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై స్పెషల్ టీంతో ఎంక్వైరీ చేయిస్తున్నారు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్. అయితే ఇద్దరు కానిస్టేబుల్ ఎండి వసీం, అదేవిధంగా ఉపేంద్ర వాహనాలు అమ్ముకోవడంతో పాటు మరికొన్ని విషయాలు విచారణలో బయటపడ్డాయి. ఇద్దరు కానిస్టేబుల్ స్టేషన్ పరిధిలో కేసులను సెటిల్మెంట్ చేస్తున్నారంటూ డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అయితే గతంలో పనిచేసిన అధికారులు వీక్నెస్లతో వసీం అనే కానిస్టేబుల్ బ్లాక్మెయిల్కు పాల్పడినట్లు తెలుస్తోంది. విచారణ జరుపుతున్న జిల్లా ఎస్పీ ఇద్దరు కానిస్టేబుల్ను సస్పెండ్ చేసే సస్పెండ్ చేసే అవకాశం కనిపిస్తోంది. విధుల పట్ల నిర్లక్ష్యంగా ఉన్న అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు జిల్లా ఎస్పీ. హెచ్చరికలు జారీ చేసిన S P Sarath Chandra. Thank for watching friends.